మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. విశేషంగా వారాహీదేవి అమ్మవారి యొక్క నవరాత్రులు మనము నిర్వహించుకున్నాము. వారాహీదేవి నవరాత్రుల్లో విశేషమైనటువంటి భక్తులు పాల్గొన్నారు. అలానే సహకరించినటువంటి వారు కూడా విశేషంగా ఉన్నారు. వీరందరికి కూడా వారాహి ప్రత్యంగిరీదేవి మాత అనుగ్రహత పరిపూర్ణంగా లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విషయం ఏంటి అని అంటే, నాలుగో తారీఖు రోజు అమావాస్య, ఆషాఢమాస అమావాస్య. ఈ అమావాస్య రోజు ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సామూహికంగా నిర్వహించేటటువంటి ఈ హోమము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అందించబోతుంది. ఏంటి ఆ ఫలితము అని అంటే, రుద్ర ప్రత్యంగిరీదేవి, అధర్వణ భద్రకాళి మరియు నారాయణీ ప్రత్యంగిరి అనేటటువంటి మూడు విధములతో ఉండేటటువంటి హోమ ప్రక్రియని నిర్వహించడం జరుగుతుంది. అరవై నాలుగు కృత్య దేవతల్లో ఎనిమిదో కృత్యదేవత, పదో కృత్యాదేవత, ఇరవై రెండో కృత్యాదేవత, ఇరవై తొమ్మిదో కృత్యాదేవత, ముప్పై ఏడో కృత్యాదేవత, నలభై ఆరో కృత్యాదేవతల యొక్క అనుసంధానముతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమము ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి కార్యాన్ని దిగ్విజయంగా అందించేటటువంటి హోమం. ఈ హోమానికి పాల్గొనేటటువంటి వారు విశేషంగా వారి యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని పాల్గొంటూ ఉన్నారు. ఆ రోజు కూడా కార్యక్రమంలో పాల్గొనాలని అనుకునేటటువంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే వారు కూడా పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఉదయం పదకొండు గంటలకు నారాయణీ ప్రత్యంగిరీదేవి అమ్మకు సంబంధించినటువంటి హోమ ప్రక్రియని నిర్వహించడం జరుగుతుంది. నారాయణీ ప్రత్యంగిరి అని అంటే గనక మూడు విధానాలైనటువంటి ఫలితాలను అందించేటటువంటి దేవతగా హోమ ప్రక్రియతో అందించేటటువంటి ఫలితము.
నారాయణి ప్రత్యంగిరి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని అందించేటటువంటి ఫలితము. నారాయణి ప్రత్యంగిరి విశేషమైనటువంటి వారి యొక్క వృత్తి, వ్యాపార మరియు ఉద్యోగములో తను నిర్వహించేటటువంటి క్రియా పద్ధతి ఏదైతే ఉందో ఆ క్రియా పద్ధతి విశేషంగా అనుకూలంగా దిగ్విజయంగా ముందుకు వెళ్ళేటటువంటి విధానాన్ని అందించేటటువంటిది. నారాయణి ప్రత్యంగిరి లక్ష్మీ కటాక్ష యోగము అనగానే ధనము కాదు, భార్య భర్త మధ్య లక్ష్మీ విష్ణు యొక్క అనురాగముతో ఉన్నటువంటి ప్రత్యంగరీదేవి కరుణతో అందించేటటువంటి భార్యాభర్తల యొక్క ప్రేమానురాగ ఐక్యతని పొందేటటువంటి విధానాన్ని పొందవచ్చు ఉదయం పూట హోమములో. రాత్రి సమయంలో ఏడు గంటలకు ప్రారంభం అయ్యేటటువంటి రుద్ర ప్రత్యంగిరి, అధర్వణ భద్రకాళి ప్రత్యంగరాదేవి అమ్మకు సంబంధించినటువంటి హోమము ఏడు గంటలకు నిర్వహించడం జరుగుతుంది. రుద్ర ప్రత్యంగరాదేవి పరమంత్రభక్షిణి, పరమంత్ర ప్రయోగినిగా ఉంటూ ఎవరైతే శత్రువులని భక్షించేటటువంటి విధానంగా చేసుకోవాలి, శత్రువుల నుంచి ఇబ్బంది లేదు, శత్రువులని హరించేటట్టుగా చెయ్యాలి అన్నప్పుడు ఈ రుద్ర ప్రత్యంగిరి దేవి మాత అమ్మకు సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి ద్రవ్యాలతో హోమాన్ని నిర్వహించుకోవచ్చు. అలానే అధర్వణ భద్రకాళీ దేవి ఈ హోమము తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉండి ఇక ఎటువంటి విధానమైనటువంటి దైవశక్తి అందట్లేదు, ఎన్నో చెడు ప్రయోగాలు జరిగినాయి, ఆ జరిగినటువంటి చెడు ప్రయోగాల నుండి విముక్తి పొందే అవకాశము లేక నిస్సాయిత స్థితిలో ఉన్నప్పుడు అధర్వణ భద్రకాళితో ఉన్నటువంటి కృత్య దేవతల యొక్క ప్రత్యంగిరి హోమాన్ని నిర్వహిస్తే విశేషమైనటువంటి అధర్వణ భద్రకాళి అనుగ్రహతతో వాళ్ళు విశేషమైన పరిపూర్ణమైన దేవత ఆధీనంలో ఉంటూ వారిని పరిరక్షించుకునేటటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు జరిగేటటువంటి కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. పాల్గొనేటటువంటి వారు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు నారాయణీ ప్రత్యంగిరిలో పాల్గొనేటటువంటి హోమ ప్రక్రియలో ఉంటారా, అధర్వణ భద్రకాళి రుద్ర ప్రత్యంగిరీదేవి హోమ ప్రక్రియలో పాల్గొనే ఉంటారా అనేటటువంటి విషయాన్ని తెలియచేయండి. అలానే ఇకపై నుంచి కూడా విశేషంగా మనము తంత్ర విధానములో ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని చెప్పుకుంటూ చాలామంది ప్రత్యంగిరీదేవి మాతని కూడా చులకనగా చేసి మాట్లాడేటటువంటి వారందరికీ రాబోయేటటువంటి రోజుల్లో వీలైనంత వరకు ప్రత్యంగిరీదేవి మాత యొక్క శక్తి అంటే ఏంటి అనేది వాళ్ళకు తెలియచేసే విధముగా తంత్ర ప్రక్రియలో చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అమ్మతో పాటు సకల దేవతలని ఆరాధించుకొని ప్రత్యంగిరీదేవిని మీరు అమ్మ యొక్క మీ కుటుంబాన్ని అమ్మ యొక్క ఆధీనంలో ఉంచి పరిరక్షణ ఎంచుకునేటట్టుగా పరిరక్షింపుకునేటటువంటి విధానములో భక్తులుగా ఉండి ఇతర దేవీ దేవతల ఆరాధనలు చేసుకుంటూ ఆ దేవతల అనుగ్రతని పొందండి. కాబట్టి ఎవరు ప్రత్యంగిరీదేవి మాత అమ్మ గురించి భయపడాల్సినటువంటి విషయము ఏమీ లేదు. అందరూ కూడా అమ్మని ఆరాధించుకోవచ్చు, పూజించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.